హరే కృష్ణ, జై శ్రీరామ్. శ్రీ ఆయి మాతా మందిర్, సిర్వార్ సమాజ్, సంపూర్ తాండా, శంషాబాద్. ఈ ఊర్లో ఎక్కడ పట్టినా ప్రతి గోడ మీద రామ్ రామ్ రాశారు జెండాలు. శంషాబాదు మన రామానుజుల వారి మూర్తికి దగ్గరలో ఉంది. మేము అనుకోకుండా ఈ ఊరు వచ్చాం. అలా ఊరు చూసుకుంటూ వెళ్దాం. నాన్న ఎవరు అల్లరి చేయకండి, చలో ఓకేనా? అదేంటి ఆ బ్యాగ్ అమ్మకి ఇచ్చారు?
అతను ఎక్కినాక
ఆ బ్యాగ్ ఆడెక్కడికి చెప్పులుగా?
అదే
నన్ను అల్లరి చేయకుండా బ్యాగ్ తీసుకో అమ్మ దగ్గర. హరిబోల్ హరిబోల్ హరిబోల్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ చెప్పండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అదేంటి భోజనం బాగానే తిన్నారుగా, సౌండ్ సౌండ్ లేదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అబ్బే ప్రసాదం సరిపోలేదండి, సౌండ్ ఏది? శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సీతారామచంద్రమూర్తి భగవాన్ కి, దుర్గా మాయ కి, పెద్ద షాపూర్ తాండా భక్త బృందకి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భగవద్ రామానుజాచార్య స్వామికి జై రామానుజ.
జై. జై రామానుజ.
జై రామానుజ.
జై జై రామానుజ.
జై రామానుజ.
జై జై రామానుజ.